విద్యాశాఖకు జీఎస్టీ నోటీసులు ఇవ్వటంపై దుమారం రేపుతోంది. దీంతో కేంద్ర విద్యాశాఖ మంత్రి జోక్యం పుచ్చుకున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఐఐటీ ఢిల్లీకి 120 కోట్ల రూపాయల విలువైన జీఎస్టీ నోటీసులు పంపింది. 2017, 2022 మధ్యకాలంలో ఐఐటీ ఢిల్లీ అందుకున్న రీసెర్చ్ గ్రాంట్స్పై జీఎస్టీ నోటీసు వచ్చింది. తమిళనాడు అన్నా యూనివర్సిటీకి కూడా 5.4 కోట్ల జీఎస్టీ నోటీసు వచ్చింది. అయితే దీనిపై తీవ్ర దుమారం చెలరేగింది. విద్యాశాఖకు సంబంధించిన వాటికి నోటీసులు ఇవ్వడమేంటి అని పలువురు ప్రశ్నించారు. దీంతో తాజాగా కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ స్పందించి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖతో మాట్లాడుతున్నట్టు మీడియా కథనాలు వెలువడుతున్నాయి. ఇటీవల ఐఐటీ ఢిల్లీకి 120 కోట్ల రూపాయలు జీఎస్టీ చెల్లించాలంటూ విద్యాసంస్థకు షోకాజ్ నోటీసు పంపించింది. ప్రత్యుత్తరం సమర్పించేందుకు విద్యాసంస్థకు 30 రోజుల గడువు ఇచ్చింది. ఐఐటీతో పాటు పలు ఇతర విద్యాసంస్థలకు కూడా గత వారం జీఎస్టీ నోటీసులు జారీ చేసినట్టు సమాచారం. 5.4 కోట్ల రూపాయల జీఎస్టీ చెల్లించాలని తమిళనాడు అన్నా యూనివర్సిటీకి పంపించింది. ఇతర ప్రైవేటు మరియు ప్రభుత్వ కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలకు కూడా అధికారులు జీఎస్టీ నోటీసులు పంపినట్టు తెలుస్తోంది. దీంతో విద్యా మంత్రిత్వ శాఖ జోక్యం పుచ్చుకొని ఆర్థిక మంత్రిత్వ శాఖతో మాట్లాడుతుంది. సమస్యను పరిష్కరించేందుకు చర్చలు నడుపుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటివరకు ఏ మంత్రిత్వ శాఖ లేదా విద్యాసంస్థ నుంచి అధికారిక ప్రకటన రాలేదు.